ఆంధ్రప్రదేశ్లో ఖరీఫ్ వరి నవంబర్ నెలలో కోతకు వస్తుంది. కోసిన ధాన్యాన్ని వెంటనే ఇళ్లకు, మిల్లుకు, మార్కెట్కు తరలించేయాలి, బస్తాల్లో నింపాలి. లేకపోతే తుఫాను వచ్చి పండిన పంట మొత్తాన్ని కూడా నాశనం చేస్తుంది. తూర్పున సూర్యుడు ఉదయిస్తాడు అన్నంత సత్యం ఇది. నూట డెబ్భై ఐదు సంవత్సరాలుగా ఇదే క్యాలెండర్ నడుస్తున్నది. ఏపీలో పదిహేడు లక్షల హెక్టార్లలో వరి పండుతుంది. అంటే నూట పదిహేను లక్షల టన్నుల ధాన్యం దిగుబడి అవుతుంది. ఎందుకంటే నలభై రెండు లక్షల ఎకరాల భూమి కోతలు అవ్వగానే ధాన్యాన్ని బస్తాలో నింపి వేరే చోటికి తరలించాలి. ఈ పని కోసం దాదాపుగా ఆరున్నర కోట్ల నుండి ఏడు కోట్ల వరకు గోనె సంచులు అవసరం అవుతాయి. వీటిని పౌర సరఫరాల శాఖ పంపిణీ చేయాలి, అందజేయాలి. జిల్లా స్థాయిలో పంపిస్తే సరిపోదు, అది మండల స్థాయికి చేరాలి. మండల స్థాయి నుండి గ్రామానికి కూడా చేరాలి. కళ్యాలు ఉండే గ్రామాల్లో ఉన్నాయి కాబట్టి. ఈ పని ఈ సంవత్సరం సగం కూడా పౌర సరఫరాల శాఖ పూర్తి చేయలే. మూడున్నర కోట్ల ధాన్యం బస్తాలు మాత్రమే సరఫరా చేశారు. అంటే సగం పంట ఇవాళ కళ్యాల మీద ఉంది. తుఫాన్లు వస్తున్నాయని హెచ్చరికలు వస్తున్నాయి. దీని బాధ్యతలు ఎవరు? పౌర సరఫరాల శాఖకు నాదెండ్ల మనోహర్ గారు ఇప్పుడు బాధ్యత వహిస్తున్నారు. మరి వారు ఏం సమాధానం చెప్తున్నారు? మరి ఏ పనులు బిజీలో ఉన్నారు? కానీ గోనె సంచులు మాత్రం వారు సరఫరా చేయలేదు ఇంతవరకు. సార్, కొంచెం ఆలోచించండి, అలర్ట్ అవ్వండి సార్.